ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు జీవము గల దేవుని వాగ్దానాలు విని మన ఆధ్యాత్మిక జీవితంలో బలపడి ఆశీర్వదించబడాలని కోరుకుంటున్నాను. 128వ కీర్తన పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి 1-2 వచనాలు జ్ఞాపకం చేసుకోండి. నీవు నిశ్చయముగా నీ కష్టార్జితము నువ్వు అనుభవించెదవు, నీ లోగిట నీ భార్య ద్రాక్ష వల్లి వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురని కొన్ని వాగ్దానాలు ఈ యొక్క 128వ కీర్తనలో మనం చదువుకుంటున్నాం. పిల్లలు భోజనపు బల్ల చుట్టూ ఒలీవల మొక్కల వలె ఉందురు అని దేవుడు పిల్లల్ని గురించి మాట్లాడుతున్నాడు. నీ పిల్లలు నిశ్చయముగా నీ భోజన బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉండాలని కోరుకుంటున్నాడు దేవుడు. అంటే పిల్లలకి ఎంత విలువ ఇచ్చి దేవుడు మాట్లాడుతున్నాడో చూడండి. పిల్లల పట్ల దేవునికి ఎంత బాధ్యత, పిల్లలంటే దేవునికి ఎంత ప్రేమ, పిల్లలంటే భవిష్యత్ దినాల్లో వారు దేవుని మహిమార్థంగా జీవించి వాళ్ళు గొప్ప విశ్వ విజేతలుగా దేవుని యందు ఉండాలనేది పిల్లల పట్ల దేవునికి ఉన్న ఆలోచన అయి ఉన్నది. నీ భోజనపు చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు. అవును, పిల్లలు ఒలీవ మొక్కలు వలె ఎదగాలి అంటే ఈ ఒలీవ మొక్కలు పిల్లరా, మరి పరిశుద్ధ గ్రంథంలో ఒలీవ మొక్కల గురించి చాలా విషయాలు ఉన్నాయి. నేను 1-2 వాక్యాలు మీకు గుర్తు చేస్తాను, గమనించండి. లేవీకాండం 24వ అధ్యాయము మొదటి వాక్యంలో ఇలాగ వ్రాయబడింది. అచ్చము దంచి తీసిన ఒలీవల నూనె రాత్రంతా ప్రతిమలో ఉండి ప్రధాన యాజకుడు పరిశుద్ధం స్థలంలో వెళ్ళినప్పుడు ఆ ఒలీవల నూనెను పోస్తే అది తెల్లవారేదాకా, ఉదయం దాకా అది ఆరిపోకుండా వెలగాలి అని దేవుడు ఆజ్ఞాపించాడు. ఒలీవల నూనె, అచ్చము దంచి తీయబడిన ఒలీవల నూనె, ఇది దేవుడు సెలవిచ్చినటువంటి ఆజ్ఞ. అవును, నిర్గమకాండంలో కూడా ఆయన సెలవిచ్చాడు. కనుక ఈ ఒలీవల నూనెనే దేవుడు రాత్రంతా దీపముగా వెలుగుచూ ఉండాలని కోరుకున్నాడు. ఒలీవ నూనె యేసుక్రీస్తు వారికి సాదృశ్యమై ఉన్నది. ఒలీవ చెట్టు ఇశ్రాయేలీయుల దేశంలో, వాగ్దత్త భూమిలో, వాగ్దాన కనాను దేశంలో అది విస్తారంగా అక్కడే ఉంది. ప్రపంచంలో మనం ఎక్కడా చూడలేము, అక్కడే ప్రపంచంలో ఎక్కడన్నా చూడలేము, చాలా అరుదు.
ఎక్కడన్నా ఉంటే ఉండవచ్చు, కానీ ఎక్కువ శాతం 99% ప్రపంచంలో ఎక్కడ ఉండదు. అది ఇస్రాయేల్ దేశంలోనే ఈ యొక్క ఒలీవల చెట్లు ఎక్కువగా ఉంటాయి. ఆ ఒలీవల చెట్లను దేవుడు పిల్లలతో పోల్చాడు. ఈ ఒలీవల చెట్లకు చాలామంది మరి వృక్ష శాస్త్రవేత్తలు దీనికి మరణము ఉండదు, ఇది 2000 అయినా 1500 సంవత్సరాలైనా ఇది జీవించి చెట్లని చెప్పటం చూస్తున్నాం. కనుక ఈ ఒలీవ చెట్లతో పిల్లలకు మరణము లేని చెట్లతో పోల్చబడింది. భూమిపై అనేక జాతి చెట్లు ఉన్నాయి, కానీ దేవుడు ఏ జాతి చెట్లతో పిల్లల్ని పోల్చలేదు, ఒక ఒలీవ చెట్టుతో పోల్చాడంటే కారణం, ఒలీవ చెట్టుకు మరి దీర్ఘాయుష్కాలం ఉంటుంది, మరణము లేని చెట్టు గనక నీ పిల్లలు అలాంటి రాజమార్గములో అలాగా దేవుని యందు బలవంతులై అలాగ మరణము లేని నిత్య జీవమును చేపట్టే బిడ్డలుగా ఉండాలని దేవుడు నీ పిల్లల్ని నీ భోజన బల్ల చుట్టూ ఉండాలని కోరుకుంటున్నాడు. కనుక ఈ ఒలీవ చెట్లనే తో పాటు పిల్లల్ని పోల్చినటువంటి దేవుడు ఎంత గొప్ప దేవుడు. పిల్లల్ని ఎలా పెంచావు, ఎలా పోషిస్తున్నావు, ఎలా పిల్లల్ని ఏం నేర్పుతున్నావు? దావీదు తల్లి, దావీదు తండ్రి యెస్సై మరి దావీదుకు ఎంత నేర్పి ఉంటే అతనికి అంత పాండిత్యమై ఉండదు. ఆయన ఒకసారి ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నీ సేవకురాలి కుమారుడను అన్నాడు. 116 కీర్తన 15 వాక్యంలో 15, 16 వచ్చిన గమనించండి. అయ్యా నీ సేవకురాలి కుమారుడను. దావీదుకు ముందు యెస్సై ఉన్నాడు, యెస్సైకి ముందు ఓబేదు ఉన్నాడు, సల్మోను ఉన్నారు, రహాబు వేశ్య, వాళ్ళందరిలో రూతు, వీళ్ళందరిలో నుంచి మరి దావీదు ఆ వంశవృక్షంలో నుంచి పుట్టాడు. కనుక దావీదు యొక్క తల్లి దేవుని భయము, భక్తి, దేవుని వాగ్దానములు, ధర్మశాస్త్రము, దేవుని యందు నీతి న్యాయాలు మరి దావీదుకు నేర్పింది. బాల్యములోనే గొర్రెలు కాచుకునే దావీదుకు నేర్పినప్పుడే దావీదు వారి పితరులందరినీ గురించి మరి ఎక్కువ సమాచారం తెలుసుకోగలిగి దేవుని యందు నిలకడమైనటువంటి భక్తిని చేయగలిగాడు. ఒక బాలుడుగా, ఒక పిల్లవాడిగా తన తల్లి నేర్పాల్సిన భయభక్తులు దావీదుకు నేర్పినప్పుడు గొప్పవాడయ్యాడు. చూడండి అన్న, చూడండి మరి సంసోనును మనోహ తన యొక్క భార్య మరి వారు దేవుని యందు కుమారుడు కావాలని అడిగినప్పుడు దేవదూత ప్రత్యక్షమై మీకు కుమారుని ఇస్తున్నానని చెప్పిన తర్వాత ఆ కుమారుని ఎలా పెంచాలని తల్లిదండ్రులు అడిగితే దేవునికి దూత అన్నాడు, మద్యము తాగవద్దు, ద్రాక్షారసము తాగవద్దు, మంగళకత్తి నెత్తిన రాకూడదు, ఇతను నాజీరు చేయబడ్డవాడు, ఈ నియమాలన్నీ ఇతని పట్ల మీరు చేయగలిగితే అతను దేవునికి ప్రతిష్ఠుడు, దేవుడు ఇతని చేత గొప్ప కార్యాలు చేసి శత్రు దేశం నుండి తన స్వజనులు విడిపిస్తాడని దేవదూత ముందే ఆయన కడుపులో పడకముందే, తన తల్లి కడుపులో పడకముందే చెప్పాడు. అలాగే పెంచారు వాళ్ళు.
అవును, అలా పెంచాలి. అలా పిల్లలకి నీతి నిబంధనలు నేర్పాలి, దేవుని భయభక్తి నేర్పాలి. అందుకే వాళ్ళు ఒలివ చెట్టులాగా వాళ్ళు వెదిగారు. ఇస్సాకును కన్నా తన తల్లిదండ్రులు అబ్రహాము రిబ్కాను చూడండి. ఇస్సాకును కన్నటువంటి ఆ యొక్క అబ్రహాము మరి శారమ్మ, ఇస్సాకును కన్నా అబ్రహాము శారమ్మ ఇస్సాకును ఎన్నో మరి దేవుని యందు భయభక్తులు నేర్పించి ప్రార్థనా జీవితం నేర్పించారు. ఆదికాండ 24వ అధ్యాయము 68 వాక్యాలు మనం చూచినప్పుడు ఇస్సాకు పొలములో దేవుని ధ్యానింప వెళ్ళెను అని వ్రాయబడింది. అంటే దేవుని యందు ఎంత భయభక్తి చిన్నప్పటి నుండి ఆయన నేర్చుకొని ఉంటే ఆయన మరి 40 సంవత్సరాల వయసులో వివాహం చేసుకునే వయసులో కూడా ఆయన పొలంలో ధ్యానింప చేయటానికి వెళ్ళి ప్రభువులు ప్రార్థనలో గడుపుతూ ఉన్నాడు. అలా వాళ్ళ తల్లిదండ్రులు ఇస్సాకును నేర్పించారు. అలాగే సమూయేలుని కన్నా తన తల్లిదండ్రులు హన్నాను చూడండి, ఎల్కినా. ప్రియులారా, ఈ భక్తులందరూ కూడా పిల్లల్ని ఎంత చక్కగా దేవుని యందు పెంచితే వాళ్ళు ఒలీవల మొక్కల వలె దేవునికి సాక్షార్థమై పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చోటు సంపాదించుకున్నారు. పరలోకం జీవ గ్రంథంలో కూడా వాళ్ళ పేర్లను మరి జీవ గ్రంథంలో రాయించుకున్నారు. అలాగా పిల్లల్ని తల్లిదండ్రులు పెంచాలి, పిల్లలు అలా వెదగాలి. వారికి విద్యాబుద్ధులతో పాటు దేవుని భయభక్తులు కూడా నేర్పితే పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అవుతారు. కనుక మరి పిల్లలేమో నీ బల్ల చుట్టూ ఒలీవల మొక్కల వలె వెదిగి తల్లిదండ్రులుగా నీకు ఆనంద సంతోషాలను పంచినప్పుడు వారిని చూసి మురిసిపోయే నా పిల్లలు ఎంత గొప్పవారయ్యారో, నా బిడ్డలు ఎంత గొప్పవారయ్యారో ఒక తల్లిదండ్రులుగా నువ్వు మురిసిపోయేటట్లుగా వారి జీవితం నీ కంటి ముందున్నప్పుడు నీ యొక్క జీవితం కన్నందుకు తల్లిదండ్రుల జీవితం ధన్యమవుతుంది. అలాగే వారి తల్లిదండ్రుల్ని కూడా మరి దేవుడు ఎన్నో విషయాలు తెలియజేశాడు. మీరు మీ పిల్లల్ని మరి భయభక్తుల్లో పెంచమని, అలాగ వారు బల్ల చుట్టూ మీ భోజన బల్ల చుట్టూ ఒలివల మొక్కల వలె ఉండేటట్లుగా మీరు వారిని నేర్పించాలి. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4వ వాక్యంలో ఇలా వ్రాయబడింది, మీరు మీ పిల్లల్ని కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పడుకున్నప్పుడు యెహోవా గురించి వారితో మాట్లాడాలి, అన్ని తెలియజేయాలి, దేవుని గురించి తెలియజేయాలి. దేవుని వాక్యం వారి కనుసన్నల్లో ఉండాలి. దేవుని వాక్యం వారి కను పాపలో ఉండాలని లేఖనాలు సెలవిస్తున్నాయి. కనుక ఇటు తల్లిదండ్రులుగా మీరు పిల్లల్ని పెంచి భయభక్తులు దేవుని యొక్క ఉద్దేశం నెరవేర్చేటట్టు నేర్పాలి. తల్లిదండ్రులుగా మీరు కూడా ప్రార్థనా పరులై ఉండాలి. అప్పుడు తప్పగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి మీ కుటుంబాన్ని, మీ పిల్లల్ని తప్పగా నిశ్చయంగా దీవిస్తాడు.
కనుక ఇట్లా చూడండి, తర్వాత మనం చూసినప్పుడు తర్వాత మరి హన్నాను చూసాం, ఇట్లు ఇస్సాకును కన్నా అబ్రహాము శారమును చూశాము, వాళ్ళు కన్న విధానం. తర్వాత ప్రియులారా మరి సంసోనును చూచాం, మనోహ భార్యాభర్తలు ఇద్దరు. ఆ పిల్లవాడు పెరిగిన తర్వాత చక్కగా దేవునిలో అమర్చబడి దేవునికి ఘనపరిచి దేవుని చిత్తము నెరవేర్చేవాడిగా ఎదిగాడు. ఇట్లా పరిశుద్ధ బైబిల్ గ్రంథమందు మనం అనేక విషయాలు నేర్చుకున్నప్పుడు మన కుటుంబాల్ని తల్లిదండ్రులుగా కానీ బిడ్డలకి కానీ మనం ఎలా ఉండాలి, దేవుని భయము భక్తిలో ఎలా ఉండాలనేది తప్పగా నేర్చుకొని మీ పిల్లల్ని మీరు తప్పగా ఆశీర్వదించి ఆశీర్వాదకరంగా ఉండగలరు. ఆ తర్వాత తరంలో మీరు నేర్పిన విద్యాబుద్ధుల్ని బట్టి భక్తిని బట్టి మీ పిల్లలు చక్కగా మరి వారు ఉండగలిగితే, ప్రార్థనా పరులై ఉంటే వారి యొక్క తరములో వారు అనేకులకు మాదిరిగా ఉండి తల్లిదండ్రుల పేరు తెచ్చేవారిగా, దేవునికి మహిమ తెచ్చేవారిగా, అనేకులకు మాదిరిగా మార్గదర్శకంగా ఉండే బిడ్డలుగా తయారవుతారు. సామెతలు 22:6 వాక్యములో ఇలా చెప్పబడింది దేవుని వాక్యం. బాలులై ఉన్నప్పుడు మీ పిల్లల్ని మీరు దేవుని మాటలు నేర్పిస్తే పెద్దవాడైన తర్వాత వాడు దాని నుండి తప్పిపోడని. అవును ప్రియులారా, అందుకని అలా ఉన్న పిల్లలు, అలా ఉన్న తల్లిదండ్రుల కుటుంబాలు చాలా చక్కగా ఆశీర్వదించబడతాయి. మీ భోజనం చుట్టూ మీ కంటి ముందే మీ సంతోషాలు పరిపూర్ణం చేసే పిల్లలుగా మీ ముందు ఎదుగుతారు. వారిని తప్పగా దేవుడు ఆశీర్వదించి పెద్దవాళ్ళని చేస్తాడు. వాళ్ళు అనేకులకు మాదిరిగా ప్రభువుకు మరి మహిమార్థంగా జీవిస్తారు. కనుక అలాగే నీ భార్య నీ లోగిట ఫలించు ద్రాక్షావళి వలె అని దేవుడు చెప్పాడు. నీ భార్య నీ లోగిట ఫలించు ద్రాక్షావళి వలె ఉంటారు. చాలామంది ప్రియులారా గమనించండి, భార్యాభర్తలు వైవాహిక జీవితం ప్రారంభించిన తర్వాత వీరు కొన్ని పొరపాట్లు చేస్తున్నందున చెడ్డ మనసు వారి మనసులో నిలుపుకొని వారు మరి అనేకమైన తప్పుడు మార్గాలకు వెళ్తున్నందున ఆ పాపము చేత భార్య భర్తను, భర్త భార్యను అర్థం చేసుకునే పరిస్థితుల్లో ఉన్నప్పుడు కొన్ని జీవితాలు విడాకులని, కొన్ని జీవితాలు వారెంతో దేదీప్యమానంగా ఉండాల్సినటువంటి ఆ కుటుంబము మరి వారు సాతానుకు పాపానికి చోటిచ్చి వారిద్దరు పతనమైపోతున్నారు. భర్తకు తెలియకుండా భార్య పాపం చేయటం, భార్యకు తెలియకుండా భర్త పాపం చేయటం, అలా ఇద్దరికి తెలిసిన తర్వాత ప్రియులారా వారు ఏదో ఒకటి మరి ప్రాణానికి హాని తెచ్చుకోవటం, కుటుంబాన్ని చెల్లా చెదురుగా వారి చేతులతో వాడు పాలు చేసుకోవటం చూస్తున్నాం. గమనించండి, ప్రతి పురుషుడు తన భార్యను మరి జీవితకాలం ఏలవలసినటువంటి వాడై ఉన్నాడు బైబిల్ ప్రకారం.
విలాప వాక్యములు 2వ అధ్యాయం 16వ వచనంలో, కొంచెమైనా దైవాత్మ పొందినవాడు తన యవ్వన కాలమందు స్త్రీని విడిచిపెట్టడు అని బైబిల్ సెలవిస్తుంది. దేవుడు ఊరుకోడు. పురుషులారా, మీరు వివాహం చేసుకొని భార్యలుగా మీ యొక్క భార్యలతో సుఖ సంతోషాలతో జీవించాలి. ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయము మరి 9వ వాక్యంలో ఇలా వ్రాయబడింది. చదివారా ఆ వాక్యం? ఎప్పుడైనా చదవండి. మీరు మీ భార్యలతో సుఖంగా ఉండండి. మీకు ఈ జీవిత కాలంలో మీకు భాగం అదే, మీకు వెనకాల వచ్చేది అదే, మీరు సంతోషించే ఆ సంతోషం మీ భార్యతోనే. తర్వాత పాతాళానికి వెళ్ళిన తర్వాత మీకేం దొరకదు. అక్కడ తెలివి జ్ఞానం ఉండదు, అక్కడ బోధించడానికి ఎవరు ఉండరు, సువార్త చెప్పేదానికి ఎవరు ఉండరు. కనుక భర్త లేనటువంటి వారు భార్యను ఎలా ప్రేమించాలి, అలా ఉండాలని దేవుడు సెలవిచ్చాడు. అప్పుడు నీ లోగిట నీ భార్య నీ కంటి ముందు ఫలించే ద్రాక్షవల్లి ఉంటుంది. దేవునిపై ఆధారపడి నీకు మంచి మరి మంచిగా నీకు వెన్నుముకగా నీకు ముందు నడిపించే స్త్రీగా ఉంటుంది. ప్రతి పురుషుని విజయమెందు భార్య వెనకాల ఉంటుంది అని లోకంలో ఒక సామెత ఉంది కదా. కనుక ప్రతి పురుషుడు ముందు ఎంత విజేత, ఎంత పేరు, ఎంత ప్రఖ్యాత అయినప్పటికీ తన వెనకాల తన భార్య హస్తం ఉందని చెప్పి వింటాం, చెప్తుంటారు. అవును ప్రియులు, నిజమే అది. కనుక భార్యను అలా ప్రేమించగలిగి భార్యను వాక్యానుసారంగా మరి మరి నీవు బుద్ధులు నేర్పగలిగితే, నేర్చుకుంటే తప్పగా భార్య నీ లోగిట నీకు పాలించే ద్రాక్షవల్లిగా, నీ భోజనపు చుట్టూ బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవల మొక్కలుగా ఉంటారు. అవును, మరి అలాగే మరి భర్తను చేసుకున్నటువంటి భార్య లేనటువంటి సహోదరులు కూడా నేను చెప్పేది ఏంటంటే, మీరు మీ భార్యలకు లోబడి ఉండమని బైబిల్ సెలవిస్తుంది. మీ భార్యలకు లోబడి ఉండాలి, మీ భర్తలకు లోబడి ఉండాలి. మీ భర్త కోసం మీరు ప్రార్థన చేసేవారై ఉండాలి. మీ భర్త క్షేమము కోరి మీ భర్త పడల మీరు విధేయత చూపి ప్రతిదీ మీ భర్తను ఒక ప్రోత్సాహంగా, ఒక చక్కటి ఆలోచనకర్తగా ముందుకు నడిపించి కుటుంబాన్ని, భర్తని, నీ పిల్లల్ని, వీళ్ళందరినీ నువ్వు పోషించుకునే పాత్ర, బాధ్యత నీదై ఉన్నది. భర్త ఏమో భార్యను ప్రేమించాలి, భార్య భర్తకు లోబడి ఉండాలి. ఇలా మీరు ఇరువురు దాంపత్య జీవితం ప్రభువునందు ముడిపడి వాక్యానుసారంగా అలా మీరు జీవించగలిగితే మీ బట్టి, మీ ప్రార్థన బట్టి మీ పిల్లలు పవిత్రులు అవుతారు, మీ పిల్లలు పరిశుద్ధులు అవుతారు. మీ పిల్లలు పరిశుద్ధులు అయ్యారనుకోండి, ఇక భార్యాభర్తలుగా మీరు సంతోషంగా ఉన్నప్పుడు మీ పిల్లలు కూడా సంతోషంగా ఉంటాయి. ఈ కుటుంబం అంతా దేవునికి మీలో ఒక స్థానం ఉంటే ఎవరి మధ్యలో ఎలాంటి మనస్పర్ధలు లేకుండా ఆ కుటుంబము ఒక చక్కటి కుటుంబము. ఈ 128వ కీర్తన, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండు అని చెప్పి ఆ తర్వాత నీ కష్టార్జితము నిశ్చయంగా నువ్వు అనుభవిస్తావని చెప్పిన దేవుడు భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు కూడా ఒలీవల మొక్కల వలె వారు నీ కంటి ముందు నీకు సంతోషపరిచే బిడ్డలుగా దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు, ఆ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ఆది కాండంలో మనం చూస్తే 1వ అధ్యాయం 26వ వచనం 27వ వచనం చూడండి. వారిని 5 రకాల ఆశీర్వాదాలు దేవుడు ఇచ్చాడు. ఆదామును హవ్వను దేవుడు మొదటి మానవులుగా సృజించిన తర్వాత వారిని ఏదేను తోటలో వివాహం చేశాడు. వివాహం చేసిన తర్వాత వారిని ఆశీర్వదించాడు. మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, భూమిని నిండించండి, మీరు విస్తరించండి అని 5 రకాల ఆశీర్వాదాలు వారిని ఇచ్చి ఆశీర్వదించిన దేవుడు ఒక కుటుంబాన్ని చూసి సంతోషించి ఆనందించేవాడు. భార్య భర్తగా ఉంటే పిల్లలు పుడతారు కదా, పిల్లలు భార్య భర్తలు వీళ్ళందరూ కలిస్తే ఒక కుటుంబం. ఈ కుటుంబంలో మీరెంత సంతోషిస్తారో దేవునికి అంత సంతోషం, మీరెంత ఆనందిస్తారో దేవునికి అంత ఆనందం, మీ కుటుంబం ఎంత బాగుంటుందో దేవుడు అంత సంతోషిస్తాడు. అందుకే దావీదు కూడా చెప్పాడు కదా, 2 సమూయేలు 7:27-28 వచనాల్లో ఇలా వ్రాయబడి ఉంది. తండ్రి, నేను ఎంతటి వాడను, నా కుటుంబాన్ని ఇదిగో ఆశీర్వదించుటకు, నా తరతరాలు ఆశీర్వదించుటకు నేను ఎంతటి వాడను, ఇదిగో నిశ్చయంగా నా కుటుంబాన్ని మీ చేతిలో పెడుతున్నాను, నీవు నా కుటుంబాన్ని నిశ్చయంగా ఆశీర్వదించు అని దావీదు దేవుని సన్నిధిలో కుటుంబాన్ని ఆశీర్వదించమని ఏడుకున్నాడు. అవును, దేవుడు కుటుంబాన్ని చూసి ఆనందించే దేవుడు కనుక ఈ 128వ కీర్తనలో వ్రాయబడినట్లుగా మీరు మీ కుటుంబాలు ఉన్నాయో లేవో ఒకసారి చూసుకోండి. అలా ఒకవేళ మీరు దేవుని యొక్క వాగ్దానంలో మీరు లేకపోతే ఇప్పుడే మార్పు చెందండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథం చదవండి. ఆ అధ్యాయం అంతా చదివి మీ జీవితాన్ని మీరు మార్చుకొని మారు మనసు పొంది సరిచేసుకొని ప్రభు పాదాల దగ్గర పడి మీకున్న కొన్ని లోకానుసారమైన లోపాలు, ఆ యొక్క కొన్ని చెడ్డ అలవాట్లన్నీ మీరు ప్రభు దగ్గర ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి ఇప్పుడే ప్రభు కొరకు వాగ్దానాల పూర్వకంగా బైబిల్ పరంగా వాక్యానుసారంగా జీవించడానికి మీ మనసులు స్థిరపరచుకొని భార్యాభర్తలుగా ప్రార్థించండి. మీ పిల్లల్ని కూడబెట్టి కుటుంబం పరంగా ప్రార్థించండి. తప్పగా ప్రార్థన విన్న దేవుడు మిమ్మల్ని నిశ్చయంగా అట్టి కృప 28వ కీర్తనలో ఉన్న ఆశీర్వాదాలన్నీ మీ కుటుంబానికి, మీ పిల్లలకి, మరి మీ యొక్క వ్యక్తిగత జీవితాలకి దేవుడు మరి కలిగించి దీవించి ఆశీర్వదించి స్థిరపరిచి అభిషేకించునుగాక. అందరు కళ్ళు మూసుకోండి, తలలోంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ఈ 128వ కీర్తనలో నీ పిల్లలు నీ భోజన బల్ల చుట్టూ ఒలీవల మొక్కల వలె ఉందురని సెలవిచ్చి, మరి భార్యాభర్తలు ఎలా ఉండాలి, వారి యొక్క పిల్లలు ఎలా ఉండాలి, నువ్వు ఏం కోరుకుంటున్నావో ఆ విషయాలన్నీ ప్రియ మా ప్రియ సహోదరి సహోదరులకు అయ్యా మీరు తెలియజేశారు. ఇంటున్న బిడ్డలందరూ మేలు పొంది ఆశీర్వదించబడి అట్టి జీవితం వారు పిల్లలతో కూడా కుటుంబ పరంగా ఆశీర్వదించబడి సమస్త శాప పాపం నుండి విమోచించగలిగి తండ్రి నీ కొరకు జీవించే భాగ్యం బిడ్డలకు ప్రసాదించమని ఈ ప్రభువా, ఈ మనవులన్నీ మీ చేతులకు ప్రభువా సమర్పిస్తూ, బిడ్డలందరినీ ఆ రీతిగా మీరు మార్చబోతున్నారని నేను విశ్వసించి వారి కొరకు ప్రార్థిస్తూ, వారిని మీ చేతులకు అప్పగించి దీవించి యేసునామములో సమస్తము అడిగి వేడుకొని పొంది ఉండి ఆశీర్వదిస్తున్నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.